నమస్తే రైతులందరికీ. ఈరోజు మనం ఈ వీడియోలో పత్తి పంటలో వచ్చేసి మొదటి పిచికారి ఎప్పుడు చేసుకోవాలి, అలాగే రెండవ పిచికారి ఎప్పుడు చేసుకోవాలి, ఏ ఏ మందులు పిచికారి చేసుకోవాలి అనేది వీడియో ఉంటుంది. కాబట్టి వీడియో చివరి వరకు అయితే చూడండి. చాలామంది రైతులు కొన్ని ప్రాంతాల్లో అయితే వర్షాలు ఇప్పుడైతే పడుతున్నాయి, కొన్ని ప్రదేశంలో అయితే ఇంకా పత్తి కూడా నాటలేదని చాలామంది రైతులు అయితే అంటున్నారు. మీరు వచ్చేసి ఇంకొక వారం వరకు పెట్టుకోవచ్చు అండి, జూలై ఫిఫ్టీన్ వరకు కూడా పెట్టుకోవచ్చు వాటర్ ఉన్న వాళ్ళు. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు ఎవరైతే మందు గడ్డి మందు అయితే ఎవరైతే పిచికారీ చేయాలనుకున్నారో, గడ్డి మందు అయితే ఎవరైతే కొట్టుకున్నారో అనుకున్నారో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఖచ్చితంగా తేమ ఉంటేనే కొట్టుకోండి. చాలామంది అయితే అన్న మొన్న వర్షం పడింది ఇంకా తేమ లేదు మనకు, కొట్టొచ్చా లేదా అని చాలామంది అయితే అడుగుతున్నారు. ఖచ్చితంగా గడ్డి మందు అనేది తేమ ఉంటేనే పనిచేస్తుంది. మీరు ఒకవేళ కొట్ట గడ్డి మందు స్ప్రే చేయాలనుకుంటే ఫస్ట్ ముందుగానే తెచ్చుకొని పెట్టుకోండి. నైట్ వర్షం పడితే తెల్లవారితేనే మనం స్ప్రే చేయాల్సినట్లయితే చేసినట్లయితే రిజల్ట్ అయితే ఖచ్చితంగా రావడం అయితే జరుగుతుంది. ఇంకొకటి కొన్ని ఏరియాలో అయితే మనం జూ రోని కర్తలో వేయడం అయితే జరిగింది. వాళ్ళ పత్తి పంట వచ్చేసి ఇప్పటికీ ముప్పై నుంచి నలభై ఐదు రోజుల మధ్య కొంతమంది కూడా ఉన్నాయి. ఇప్పుడైతే కొన్ని కొన్ని ఏరియాలో మొలుస్తూ ఉన్నవి. ఎవరైతే రోని ఖర్చులో వేసిన వాళ్ళు అయితే ముప్పై రోజుల పంట ఎవరైతే ఉందో వాళ్ళు మాత్రం పిచికారీ చేయాలా లేదా అని చాలామంది డౌట్ ఉన్నారు. కొంతమంది పిచికారీ కూడా చేసుకున్నారు. ఎవరైతే మొదటి స్ప్రే చేయాలనుకున్నారో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఇప్పుడున్న ప్రదేశంలో ఇప్పుడున్న వాతావరణాన్ని బట్టి పత్తిలో అనేది అంతగానం సమస్యలు అయితే ఏం లేవండి. ఖచ్చితంగా అది కొన్ని ఏరియాలో ఉండొచ్చు, మా ఏరియాలో అయితే ఏం లేవు. కొన్ని ఏరియాలో మాత్రం మెయిన్గా వచ్చేసి పోయిన సంవత్సరం అయితే మనకు పెనుబంక అనేది చాలా ఎక్కువ మొత్తంలో ఉండేది. ఇప్పుడైతే కేవలం ఒక పచ్చదోమ మాత్రమే ఉంది. కాబట్టి మీరు దాంట్లో పచ్చదోమ మాత్రం ఉన్న వాళ్ళు మాత్రం ఫస్ట్ మొదటిగా పంటని అయితే గమనించండి. పంటని గమనించిన తర్వాత ఎలాంటి ప్రాబ్లం ఉంటే ఏం కొట్టుకోకండి. మామూలుగా డిఏపీలు అవన్నీ వేసుకోండి, మొదటి దఫా ఎరువులు వేసుకోండి, సరిపోద్ది. ఒకవేళ పచ్చదోమ నల్లి గిట్లా ఉన్నట్లయితే పెనుబంక అవన్నీ ఉన్నట్లయితే మోనో అని ఎస్పేట్, ఈ మోనో ఎస్పేట్ రెండు కలిపి కొట్టుకోండి. లేదంటే మోనో లాన్సర్ గోల్డ్ ఈ రెండు కాంబినేషన్లో కొట్టుకోండి. లేదంటే ఇమ్డాక్లోప్రైడ్ కూడా కొట్టుకోవచ్చు. ఈ మూడిట్లో ఏదైనా కొట్టుకోండి. ఒకవేళ ఆకు నీట్గా ఉంది, ఎలాంటి ప్రాబ్లం లేదనుకున్నా మాత్రం వాళ్ళు మాత్రం ఏం కొట్టుకోకండి. దా దాన్ని ఈ ఈ సంవత్సరం ఈ వాతావరణం అయితే చాలా అనుకూలంగా ఉంది నాకు తెలిసి. పోయిన సంవత్సరం చాలా ఇబ్బంది ఉంది. ఒకప్పుడు మనము ఫస్ట్ స్టార్టింగ్లో పత్తి వేసేటప్పుడు కేవలం ఒకటి లేదా రెండు, మహా అంటే మూడు పిచికాయల మూడు స్ప్రేలకే పత్తి అనేది పంట వచ్చేది. పోయిన సంవత్సరం బాగా కొద్దిగా ఇబ్బంది ఉంది. కొంతమంది ఆరు సార్లు స్ప్రే చేశారు, కొంతమంది ఐదు సార్లు స్ప్రే చేశారు, కొంతమంది పది సార్లు కూడా స్ప్రే చేశారు. ఆ విధంగా అయితే ఉంది. కానీ ఈ సంవత్సరం నాకు తెలిసి అనుకూలంగా ఉందని అనుకుంటాను. మొదటి పిచికారీ చేసిన తర్వాత రెండో పిచికారీ మాత్రం మీరు చూడండి, నేనైతే ఇదే పోయిన సంవత్సరం మనము ఈ allclear అనేది చాలా ఎక్కువ మొత్తంలో పిచికారీ అయితే చాలామంది రైతులు స్ప్రే చేశారు, మంచి రిజల్ట్ అయితే రావడం అయితే జరిగింది. అందుకోసమే మళ్ళీ ఈ సంవత్సరం మనం allclear అయితే రైతులకు స్ప్రే చేయమని అయితే చెప్తున్నాము. చూడండి, పోయినసారి ఆల్ క్లియర్ ఒకటే పిచికారీ చేసిన వాళ్ళు, దాంతోపాటు సాయిల్ మల్టీప్లర్, ఇది గత రెండు సంవత్సరాల నుంచి మనం చెప్తున్నాము. ఈ సాయిల్ మల్టీప్లర్ అనేది మీరు ఈ ఆల్ క్లియర్తో పాటే కాకుండా మీరు ఏ మందైనా పిచికారీ చేసుకోండి, దాంతోపాటు కలుపుకోండి. మనం పిచికారీ చేసినట్లే కేవలం ఎకరాకు వచ్చేసి రెండు వందల రూపాయలు ఖర్చు అవుతున్నాయి. దీంతో పాటు మీరు ఈ ఆల్ క్లియర్ ఈ సాయిల్ మల్టీప్లర్ స్ప్రే చేయడం వల్ల వేరు వ్యవస్థ బలపడుతుంది, అలాగే సైడ్ కొమ్మలు బాగా వస్తాయి, అలాగే ఖాతా పూత అనేది మంచిగా రావడం అయితే జరుగుతుంది, అలాగే గ్రోతింగ్ కూడా మంచిగా రావడం అయితే జరుగుతుంది. మొక్కకు అనేది రోగ నిరోధక శక్తి అనేది పెరుగుతుంది ఈ సాయిల్ మల్టీప్లర్ వాడడం వల్ల. ఇది ఒక ఒక లీటర్ నీటికి ఒక గ్రామ్ చొప్పున కలుపుకొని స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది మనకు ఆల్ క్లియర్ అనేది టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఫర్ ఎకరా, ఒక ఎకరాకు రెండు వందల యాభై ఎంఎల్ కలుపుకొని పిచికారీ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది స్ప్రే చేసిన పదిహేను నుంచి ఇరవై రోజుల వరకు ఎలాంటి పంటలు అయితే ఎలాంటి సమస్య అయితే ఉండదు. ఎందుకంటే గత పోయిన సంవత్సరం ఎక్కువ మొత్తంలో చాలామంది రైతులు వాడారు. ఎవరైతే ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఈ ఆల్ క్లియర్ ఏవైతే వాడారో మీకు ఎలా పనిచేసింది అనేది కామెంట్లు చేయండి. ఎందుకంటే మీరు కామెంట్ చేసినట్లయితే వేరే రైతులు కూడా మంచిగా పనిచేసింది ఏంటంటే వేరే రైతులు కూడా వాడడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. ఇది మళ్ళా ఈరోజు వీడియో. ఈ ఆల్ క్లియర్ కావాలనుకున్న వాళ్ళు ఈ వీడియోలో ఉన్న నెంబర్కి కాల్ చేయండి, వాళ్ళు ఎక్కడికైనా పంపించడం అయితే జరుగుతుంది. ఇది మనమైతే మన ఆల్రెడీ మనం ఫస్టే తెచ్చి పెట్టుకున్నాము. ఎందుకంటే తర్వాత మళ్ళీ మనం కొట్టాలనుకున్నప్పుడు ఇది ట్రాన్స్పోర్ట్ అవడానికి ఒక ఒక రోజు రెండు రోజులు టైం పడుతుంది. కాబట్టి ముందుగానే తీసుకోవడం అయితే ముందుగానే బుక్ చేసుకోవడం అయితే జరిగింది ఈ ఆల్ క్లియర్. ఇది మీది కూడా ఏదైనా స పత్తిలో సమస్యలు ఏదైనా ఉంటే కూడా మన వాట్సాప్ గ్రూప్లో క్రియేట్ చేయడం అయితే జరిగింది. మీకు కామెంట్లో ఇస్తాను, అందులో కూడా మీరు జాయిన్ కావచ్చు. ధన్యవాదాలు.